Annapurna family restaurant ఎంతో ఆహ్లాదకరంగా ఉండటం ఎంతో సంతోషంగా ఉందని రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. నంద్యాల చామకాలువ సమీపంలోని యాక్సిస్ బ్యాంక్ ఎదురుగా సుమంత్ ఆధ్వర్యంలో అన్నపూర్ణ ఫ్యామిలీ రెస్టారెంట్ను నూతనంగా ఏర్పాటు చేశారు. ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అతిథిగా టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ అన్నపూర్ణ ఫ్యామిలీ రెస్టారెంట్ ఎంతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం సంతోషించదగిందని పేర్కొన్నారు. ఒకేసారి నూట పది మంది కూర్చోవడానికి అనుగుణంగా ఎంతో ఆధునిక పద్ధతిలో నిర్మించారని హర్షం వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా ప్రజలు దీనిని వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు అన్నపూర్ణ రెస్టారెంట్ అత్యధిక వసతులతో ఆధునిక పద్ధతుల్లో దాదాపు నూట పది మంది కెపాసిటీతో సువిశాలంగా ఒక రెస్టారెంట్ను జేపీ సుమంత్ ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలో ప్రారంభించబడింది. నంద్యాల అంటేనే చాలా టైట్ ఉంటుంది, కానీ ఈ హోటల్కి వస్తే ప్రశాంతంగా నిర్మలంగా కూర్చోవడానికి అన్ని వసతులతో విశాలంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా నంద్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ కూడా ఈ రెస్టారెంట్కి వచ్చి మీరు ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుకుంటూ మీ ఏవి సుబ్బారెడ్డి.
ఆళ్లగడ్డ పట్టణంలోని ఏవీ ఫంక్షన్ హాల్లో జరిగిన హెల్త్ సూపర్వైజర్ దస్తగిరిరెడ్డి కుమారుడు వివాహ వేడుకలో ఏవి సుబ్బారెడ్డి పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఏవి సుబ్బారెడ్డి రాకతో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
నా సైడ్కి జరగండి సార్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.